మకర రాశి. మీ యొక్క వ్యవహారాలు ముందుకు సాగి కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. ధనపరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత ఆలస్యం జరిగినా కూడా మీకు ముందుకు వెళ్తుంది. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు కొనసాగించండి. బంధువులతోని మీకు కొంత లాభం కూడా కలుగుతూ ఉంటుంది. మిత్రులు మీకు అనుకూలంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత పనిభారం పెరిగే అవకాశం ఉన్నది. మకర రాశి వారు ఈరోజు 2 వత్తులతోని నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి మీ యొక్క ఇంటి దేవతకు నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ధనపరంగా కొంత లాభం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క మిత్రుల సహకారము ఈరోజు సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకెళ్తాయి, కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు తోటివారి సహకారం ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు 5 వత్తులతోని దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత ఒత్తిడి పెరిగినా కూడా మీకు సమయానికి అనుకూలంగా ధనం చేతికి వస్తుంది. రుణబాధలు తగ్గుతాయి. కోర్టు వ్యవహారాలు ఉన్నవారికి ఈరోజు కొంత అనుకూలించే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కూడా తోటివారి సహకారం ఉంటుంది. పై అధికారులతోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఈరోజు మొత్తానికి శుభదినంగా నూతన ప్రయత్నాలతోని నూతన వస్తువులు కొనే ఆలోచనతోని ముందుకు సాగుతారు. మీనరాశి వారు ఈరోజు 3 వత్తులతోని నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ ఇంటి లోపట దేవునికి, ఇంటి దేవునికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.